అఖండ శివతాండవం విడుదలకు సంబంధించి రకరకాలైనటువంటి పుకార్లు తాజాగా రాజ్యం చేస్తున్నాయి. ఎందుకంటే ఈ సినిమా ఆగడం వెనుక తెలుగు పరిశ్రమకు చెందినటువంటి చాలామంది ప్రముఖులు ఉన్నారు. ఈ బాలకృష్ణ ఈ సినిమాతోటి జాతీయ స్థాయిలో రికార్డులు బద్దలు కొట్టేస్తారు. దాన్ని చూసి సహించలేనటువంటి వాళ్ళు రకరకాలైనటువంటి కారణాలతోటి సినిమా ఆగిపోవడానికి కారణమయ్యారు. ఈ రకమైన రూమర్స్ కూడా పెద్ద ఎత్తున ప్రచారంలోకి వస్తున్నాయి. దానికి ప్రధానమైనటువంటి కారణం సినిమా ప్యూర్లీ ఫైనాన్షియల్ మ్యాటర్ మీద ఆగిపోయిందంటే బాలకృష్ణ అభిమానులు కానీ వీళ్ళు కానీ కొంత బాధపడతారు కనుక వేరే వాళ్ళ మీద వేలెత్తి చూపించడం ద్వారా దానికి కారణం ఇది అంటూ మళ్ళీ ఒక హైపు శివతాండవానికి కల్పించుకోవడానికి, అఖండ తాండవానికి కల్పించుకోవడానికి కూడా మీడియాలో ఒక వర్గము, అదేవిధంగా బాలకృష్ణ అభిమానులు ఒక వర్గం పెద్ద ఎత్తున ప్రయత్నాలు చేస్తున్నాయి. అయితే నిజానికి దీంట్లో వాళ్ళు ఈరోస్ ఇంటర్నేషనల్ వాళ్ళు ఎవరైతే దీని మీద పోరాటం చేస్తూ హైకోర్టు నుంచి స్టే తెచ్చుకున్నారో వాళ్ళు ప్యూర్లీ ఫైనాన్షియల్ మ్యాటర్ డీలింగ్లో మాత్రమే దీనికి పూనుకున్నారు అనేది తెలుగు చలనచిత్ర పరిశ్రమ చెబుతున్నటువంటి వాదన. ఎందుకంటే ఈ బాలకృష్ణ సినిమాకి సంబంధించి రెండు తెలుగు రాష్ట్రాల్లోని పెద్ద ఎత్తున థియేటర్లు ఉన్నటువంటి అల్లు అరవింద్ కావచ్చు, దిల్ రాజు కావచ్చు, సురేష్ నాయుడు కావచ్చు, ముఖ్యంగా వీళ్ళందరికీ కూడా ప్రధానంగా బాలకృష్ణ సినిమా వస్తే కనుక థియేటర్లు కళకళలాడతాయి, తమకి కూడా లాభాలు వస్తాయి. గడిచినటువంటి రెండు నెలలుగానే థియేటర్లు వెలబోలుపోతున్నటువంటి పరిస్థితి ఉంది కనుక ఈసారి ఒకసారిగా సంబరం చేసుకున్నట్టుగా ఉంటుంది. కనీసం పదిహేను రోజుల పాటు థియేటర్లు ఫుల్ అవుతాయనేటటువంటి ఆశతోటే ఉన్నారు. థియేటర్లో కొత్త సినిమాలు కూడా ఏం పెట్టుకోకుండా దీనికే రిజర్వ్ చేసి ఉంచారు రెండు తెలుగు రాష్ట్రాలను మెజార్టీ థియేటర్లు. ఈ నేపథ్యంలో బాలకృష్ణ సినిమా ఆగిపోవడానికి సినిమా పరిశ్రమలో ఎవరన్నా పూనుకుంటే కనుక వీళ్ళు ఖచ్చితంగా సినీ పరిశ్రమకి అగ్ర నిర్మాతలుగా ఉన్నారు కనుక వీళ్ళు అడ్డుకునేటటువంటి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అందువల్ల ఆ రకమైనటువంటి రూమర్లకి పెద్ద ఎత్తున ప్రచారమే తప్ప ఆధారాలు లేవనే చెప్పాలి. అయితే ఈరోస్ ఇంటర్నేషనల్ కేవలం ఇరవై ఎనిమిది కోట్ల గురించే ఇంత పెద్ద సినిమాని ఆపేసిందంటే టాలీవుడ్ చెప్తున్నటువంటి సమాచారం ప్రకారం చూస్తే కనుక ఈరోస్ ఇంటర్నేషనల్ నుంచి ఈ నిర్మాతలు తీసుకున్నటువంటి అగ్రిమెంట్, చట్టబద్ధమైనటువంటి అగ్రిమెంట్తో తీసుకున్నటువంటి మొత్తం ఇరవై ఎనిమిది కోట్లే, కానీ దానికి దాదాపు మూడు రెట్లు అంటే దాదాపు ఎనభై కోట్ల పైచిలకే వేరే అంటే బ్లాక్ మనీ కింద వివిధ రూపాల్లో అగ్రిమెంట్లు లేకుండానే రకరకాల రూపాల్లో తీసుకున్నారు. ఆ సంస్థ కూడా రకరకాల రూపాల నుంచి సమకూర్చింది. అంటే రియల్ ఎస్టేట్ నుంచి వచ్చినాయి, ఇతరత్ర మార్గాల్లో వచ్చిన మొత్తాన్ని సమకూర్చి పెట్టింది. అందువల్ల ఈ ఇరవై ఎనిమిది కోట్లని అడ్డుపెట్టి మొత్తం అంటే ఈ ఓవరాల్గా తీసుకున్నటువంటి ఎనభై కోట్ల మేరకు కూడా వసూలు చేసుకోవాలనే ఉద్దేశంతో స్టేకి వెళ్ళారు. లేకపోతే కనుక ఇరవై ఎనిమిది కోట్లు వైట్ మనీ చెల్లించడం అనేది వీళ్ళకి పెద్ద కష్టం కాదు, లేదంటే బాలకృష్ణకి సంబంధించినటువంటి ఎవరిని అడిగినా పెద్ద సమస్య కాదు. కానీ మొత్తం ఎనభై కోట్ల పైచిలుకు ఉంది, దాంట్లో ఎక్కువ మొత్తం అనేది బ్లాక్ మనీగా ఉంది. ఆ బ్లాక్ మనీని కూడా ఇదే సందర్భంలో వసూలు చేసుకోకపోతే కనుక ఆ సినిమా విడుదలైన తర్వాత ఆ సక్సెస్లో వైట్ చట్టబద్ధమైంది కనుక ఇచ్చినా బ్లాక్కి గండి పడుతుంది అనే ఉద్దేశంతో ఈ హీరోస్ ఇంటర్నేషనల్ వాళ్ళు తప్పనిసరి పరిస్థితుల్లో దీన్ని పగ్గాలు వేశారనేది టాలీవుడ్ పరిశ్రమలో గుసగుసగా వినిపిస్తున్నటువంటి వార్త. అయితే ఇందులో ఎంత నిజముంది ఏముంది అనేటప్పటికీ పక్కన పెట్టినా టాలీవుడ్లో మాత్రం నిర్మాతలు పెద్ద ఎత్తున హీరోస్ ఇంటర్నేషనల్ని అప్రోచ్ అవడానికి, ఈ సినిమా విడుదలకి క్లియరెన్స్ తెప్పించడానికి ప్రయత్నాలు చేశారు. కానీ హీరోస్ ఇంటర్నేషనల్ వాళ్ళు మాత్రం పెద్దగా స్పందించకుండా వాళ్ళ మీద ఏ రకమైనటువంటి ఒత్తిడి లేకుండా ఉన్నారు అని చెప్పి చెప్తున్నారు. అందులోని ముఖ్యంగా బాలకృష్ణ చాలా ప్రెస్టీజియస్గా తీసుకుంటూ తెలుగు పరిశ్రమలో పెద్దల మీద కూడా ఒత్తిడి తెస్తున్నాడు అనేది తెచ్చాడు అనేది కూడా ఒక వార్త. అయితే అసలు పూనుకోవాల్సినటువంటి నిర్మాతలు మాత్రం దాదాపు అజ్ఞాతంలోకి వెళ్ళిపోవడము, హీరోస్ ఇంటర్నేషనల్ నుంచి ఎటువంటి రెస్పాన్స్ రాకపోవడము, ఈ నేపథ్యంలో హీరోస్ ఇంటర్నేషనల్ ప్రధానమైనటువంటి కార్యకలాపాలు నిర్వహించేటటువంటి తమిళనాడు పైన ఒత్తిడి పెంచాలి అనేటటువంటి దిశలో బాలకృష్ణ చంద్రబాబు నాయుడికి చెప్పడం, ఇప్పుడు చంద్రబాబు నాయుడే స్వయంగా రంగంలో దిగుతున్నాడు అనే వార్తలు వస్తున్నాయి. ఎందుకంటే స్టాలిన్ అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి, తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్కి చంద్రబాబు నాయుడికి చాలా సత్సంబంధాలు ఉన్నాయి. అందులోని స్టాలిన్కి సినీ పరిశ్రమతో కూడా చాలా సత్సంబంధాలు ఉన్నాయి అక్కడ. అందువల్ల ముఖ్యంగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఫోన్ చేసి ఇష్యూని సెటిల్ చేయండి, డీల్ చేయండి, వ్యవహారం అంటే ఫైనాన్షియల్ మ్యాటర్ వరకు ఏదో రూపంలో తాము దానికి సంబంధించినటువంటి వ్యవహారాలను సెటిల్ చేస్తామని చెప్తే కనుక సినిమా విడుదలకు సంబంధించి ఈ అనిశ్చితికి అనేది వెలువడుతుంది, అంటే ఆ అనిశ్చితి క్లియర్ అవుతుంది అనేటటువంటి సమాచారం వస్తుంది. అయితే ఇందుకు చంద్రబాబు నాయుడు, ఎందుకంటే రాజకీయ విషయాల్లో చంద్రబాబు నాయుడు చాలా చురుగ్గా ఉంటారు, ఎవరితోటన్నా మాట్లాడతారు. కానీ ఇది ప్యూర్లీ సినిమాకి సంబంధించినటువంటి విషయం కావడం, బాలకృష్ణకి సంబంధించి గతంలో కూడా చాలా పెట్టుబడులు పెట్టినటువంటి సందర్భాల్లో ఇబ్బందులు వచ్చినా బాలకృష్ణ అండ్ తెలుగు పరిశ్రమే డీల్ చేసుకుంటూ వాటన్నిటిని క్లియర్ చేసుకుంటూ వచ్చింది. ఈసారి మాత్రం పీటముడి పడటము, అందులోని ఈ ఈ సినిమా మీద బాలకృష్ణ మొట్టమొదటిసారిగా పాన్ ఇండియా స్థాయిలో రికార్డు సృష్టిస్తాడనేటటువంటి ఎక్స్పెక్టేషన్స్. గతంలో అఖండ విడుదలై సక్సెస్ అయినప్పటికీ అప్పట్లో పాన్ ఇండియా అనేటటువంటి ఆ బలమైనటువంటి ముద్ర అయితే రాలేదు. ఇప్పుడు తెలుగు పరిశ్రమ అంతా కూడా పాన్ ఇండియా పాన్ ఇండియా అనే జపం చేస్తున్న నేపథ్యంలో అటు ప్రభాస్ కావచ్చు, తర్వాత బన్నీ కావచ్చు, జూనియర్ ఎన్టీఆర్ కావచ్చు, రామ్ చరణ్ కావచ్చు, ఇలాగ అందరు హీరోలు కూడా పాన్ ఇండియా అంటున్నారు. ఒక ప్రయత్నం మెగాస్టార్ కూడా చేశాడు గతంలోనే, ముప్పై ఏళ్ల క్రితమే మెగాస్టార్ ఒక ప్రయత్నం చేసి ప్రతిఘాత్ లాంటి సినిమా తీశారు. కానీ అప్పుడు ఆయన మీనాక్షి శేషాద్రి కలిపి నటించినటువంటి సినిమా అక్కడ బాలీవుడ్ వాళ్ళు పెద్దగా పట్టించుకోకపోవడంతో తర్వాత ఆ ప్రయత్నాన్ని మానుకున్నాడు. మళ్ళీ రీ ఎంట్రీ తర్వాత మళ్ళీ ఆయన సైరా సింహారెడ్డి చేశారు సైరా, కానీ అది కూడా క్లిక్ కాకపోవడంతో ఇప్పుడు నిజానికి చిరంజీవి మాత్రము టాలీవుడ్ మీద ఎక్కువ దృష్టి పెట్టారని చెప్పాలి. ఇటువంటి నేపథ్యంలో ఆనాటి ఆ తరం హీరోలకు చెందినటువంటి వాళ్ళలో వెంకటేష్ పూర్తిగా తెలుగు పరిశ్రమకు సంబంధించినటువంటి హీరోగా ఉన్నప్పుడు, అలాగే నాగార్జున కూడా వేరే వాళ్ళ సినిమాల్లో అయితే నేషనల్గా యాక్ట్ చేస్తున్నారు తప్పితే ఆయన కూడా తెలుగు పరిశ్రమకు సంబంధించి యాక్ట్ చేస్తున్నాడు. ఇప్పుడు బాలకృష్ణ కూడా ఆ కోవలోనే ఉన్నాడు. కానీ బాలకృష్ణ తొలిసారిగా నేషనల్ ఇంపాక్ట్ పడాలి, పాన్ ఇండియాకు వెళ్ళాలి అనే ప్రయత్నంలో భాగంగా తీసిన సినిమా కావడంతో బాలకృష్ణ కెరియర్లోనే ఏదో ఒక ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి అంటూ తెలుగుదేశం వర్గాలు చంద్రబాబు నాయుడికి, అండ్ స్వయంగా బాలకృష్ణే చంద్రబాబు నాయుడికి దీన్ని ఎటో రకంగా సెటిల్ చేయండి అని కోరడం, లేదా బాలకృష్ణ నేరుగా చర్చింతే కనుక వర్కౌట్ అవుతుంది. ఎందుకంటే బాలకృష్ణకి డీల్ చేసే విధానం కానీ మాట్లాడే విధానం కానీ ఇవేమీ ఉండవు. పైగా బాలకృష్ణ యాటిట్యూడ్ కూడా సరైనది కాదనేటటువంటి భావన ఉంది. అందువల్లనే బాలకృష్ణ సినిమాని ఇప్పుడు రిలీజ్ చేయించేటటువంటి బాధ్యతని చంద్రబాబు నాయుడు తీసుకుంటున్నాడు అనేది టాలీవుడ్ వర్గాలు చెప్తున్నటువంటి సమాచారం.